గోపాల ఎక్కడా కనపడడం లేదు ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట అక్కడికి వెళ్ళాడు ఈ పాటికి వచ్చేస్తుంటాడు అలాగే పెద్దని ఏడి చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు అందుకోండి మా అన్నయ్య రాని తర్వాత తాలికారు అదేంటి బాబు ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది మా అన్నయ్య ఎప్పుడొస్తాడా అప్పుడే నాకు మంచి ముహూర్తం దుర్ముహూర్తం వచ్చాక తాళిగడితే శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు నువ్వు ఎండు అనేది నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేమిటో ఈయన్ని అడగండి మావయ్య ఏంటి అసలు ఏం జరిగింది మీరందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది

పోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా నా మేనల్ నా బ ఎత్తుకుపోతున్నాడు నా జీవితం నరచనం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి చచ్చి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు అడుగుతాం తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పీట్ల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కొడలేనట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు నానమ్మా వీళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళు శేఖర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి నందిని విషయం నేను చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు Yeah, yeah, yeah పెడతాను <töks> చంపదు <töks> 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 ఈ పెళ్లి జరగాలని నేను ఊరు వదిలి వెళ్ళిపోతామనుకున్నాను ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను క్షమించు గోపాలం ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు కానీ తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరు వదులు వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడు ఏమిట్రా గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చూసుకుంటావు కదా బావా నా మనసులో ఉన్న కోరిక చెప్పనా చెప్పు బాబా నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పుట్టాలనందురా వస్తుంది ఎక్కడా ఇప్పుడే పోయింది ఏమయ్యా కాలిలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలువటానికి నువ్వు టిఫిన్ చేయటానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కదా మరి ఈ కాలు గురించి ఆ ముఖం ముందే చెప్పచ్చుగా ఉడతల ఫికేషన్ తాట్యం కలాగా బోత్సును మూను ఒరే శొంటి ఆడి కింద ఒత్తిట్టు ఆ అలాగే ఇప్పుడు ఓకే 와, 브이기 얘를 잘잡빨리고 와서 내서 붙들려도 가리 가만히 놔가리지 와, 리기별 봐, 봐, 와, 봐, 봐, 아빠.